శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. ఇది సినీ రచయితలు రచించినటువంటి ఒక పాట. ఈ పాటకి నిలువుటద్దంగా మారింది ఒక లేపాక్షి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే లేపాక్షిలో ప్రతి శిల్పం కూడా ఒక అద్భుత తార్కాణమే, ప్రతి పిల్లర్ కూడా ఒక చారిత్రాత్మక సంపదే అని చెప్పుకోవాలి. అప్పట్లో దైవగణానికి మానవ గణానికి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, ఆ సంబంధాలు ఆ పిల్లర్ల పైన ఏ విధంగా పొందుపరిచారనే విషయాలైతే మనకి సుస్పష్టంగా అప్పట్లో ఉన్నటువంటి స్కల్ప్చర్స్ అయితే చెప్తున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి 70 కాళ్ల మండపం ఏదైతే ఉందో ఆ 70 కాళ్ల మండపం కేవలం ఒకే ఒక పిల్లర్ పైన ఆధారపడి ఉంది. అది కూడా ఆ పిల్లర్ కూడా గాల్లో వేలాడుతున్నటువంటి పరిస్థితి. గాల్లో వేలాడుతున్నటువంటి పిల్లరు 70 పిల్లర్లని ఎలా మోయగలిగింది, అసలు అప్పట్లో ఇంజనీరింగ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనే విషయాలనైతే ఈ లేపాక్షిలో ప్రతిదీ అద్భుతమైన విషయాలు. ఇలాంటి అద్భుతమైన విషయాలని మరిన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం అయితే ఇక్కడ గైడ్ల ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. టూరిస్టులకి గైడ్లు సవివరంగా చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. ఆ ప్రతి పిల్లరు లేపాక్షి ఏం చెప్తుంది, అసలు ఈ చరిత్ర ఏంటనేది కూడా ఆ గైడ్ల ద్వారా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి. చరిత్ర
ఈయన అచ్యుతదేవరాయలు రాజు పెనుగొండలో ఉంటాడు. ఆ రాజు దగ్గర పనిచేసే విరూపన్ అనే క్యాషియర్ ఈ గుడి 1538లో కట్టించాడు. అంటే 485 ఏళ్ళు అయింది ఇప్పుడు ఈ గుడి కట్టి. ఎందుకు కట్టారు గుడి అంటే, గుడి కట్టే కారణాలు, ఫస్ట్ ఈ ప్లేస్ ఒక పెద్ద కొండ, ఇది ఒకే రాయి 5 ఎకరాలు ఉంటుంది, తాబేల ఆకారంలో ఉంటుంది. ఈ స్టోన్ పైన సీతాదేవి పాదం, రామలింగం, హనుమలింగం ఆల్రెడీ ఉన్నాయి. అవన్నీ చూసి విరూపన్న ఈ గుడి కట్టేసేదానికి ప్లాన్ చేస్తాడు. రాజు డబ్బులతో విరూపన్న దీన్ని కట్టేశాడు. 3 రౌండ్స్. ఇది ఫస్ట్ రౌండ్, ఇది డాన్సింగ్ హాల్. సెకండ్, థర్డ్ ఆపకుండా నేను చూపిస్తాను. ఈ డాన్సింగ్ హాల్ పైన చూడండి, మీకు ఇది ఫ్లవర్ మాదిరి కనిపిస్తుంది. శతపత్ర కమలం, అది 100 రేకులు గల పుష్పం. 12 బండలు ఒక రౌండ్లో 4 పీసెస్, దాని లోపల ఇంకో రౌండ్లో 4 ఉన్నాయి, మళ్ళీ దాని లోపల 4, ఇలాగా 12 పీసెస్ ఫ్లవర్ మాదిరిగా సెట్ చేశారు. ఈ హాల్లో చూడండి, ఈ స్తంభంలో అప్సర ఈమె రంభ నాట్యం చేసేకి వచ్చింది. ఆమె నాట్యం చేసేటప్పుడు దత్తాత్రేయుడు వచ్చి తాళం వేస్తూ ఉంటాడు. ఈశ్వరుడు వచ్చినాడు నాట్యం చూసేకని.
పార్వతీదేవి నాట్యం చూసేకొచ్చింది. సూర్యుడు మేళం వాస్తున్నాడు, తుంబురుడు వీణవాద్యం వాస్తున్నాడు, రిటేశ్వర డోల్ వస్తున్నాడు, నందీశ్వర మృదంగం, పంచముఖ బ్రహ్మ మృదంగం, అక్కడ నటరాజు, చంద్రుడు, సనాతన మహర్షి ఋషి. నేను చెప్పిన వీళ్ళందరూ ఆమె నాట్యం చేస్తూ ఉంటే రంభ వీళ్ళు రకరకాల వాద్యాలు వాస్తున్నారు. స్వర్గలోకంలో ఇలా జరిగినాయని చూపించినారు అంతే. రియల్ రంభ ఇటు రాలేదు. నేను చెప్పిందంతా స్టోరీ అనుకోండి. మళ్ళీ మీరు ఇట్లా రావాలి, ఇది చూడాలి. మీరు వినింటారు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ అని నలుగురు అప్సరసలకి ఈయన నాట్యం నేర్పించిన గురువు. ఇతని పేరు భృంగీశ్వరుడు. ఈ భృంగీశ్వరునికి 3 లెగ్స్ ఉంటాయి, 3 కాళ్ళు. ఎందుకంటే ఈయన ఎప్పుడూ నాట్యం చేయాలి కదా, 24 గంటలు నాట్యం నేర్పించాలా. నాట్యం చేసి చేసి అలిసిపోతే ఒక కాలు రెస్ట్ తీసుకోవచ్చు, ఇంకా 2 కాళ్ళతో నాట్యం చేయొచ్చు. ఆ విధంగా ఈశ్వరుడే ఇతనికి ఒక కాలు ఎక్స్ట్రా ఇచ్చాడు. ఈయన ఎట్లా చెప్తే ఎదురుగా రంభ అట్లా చేస్తున్నాడు. వచ్చే తొడ మీద పెట్టుకున్నాడా రంభ కూడా అంతేడా. ఇంకో చే పైనకి ఎత్తినాడా రంభను వచ్చే పైనకి ఎత్తి. కొరియోగ్రాఫర్ ఈయన సైడ్లో నిల్చొని ఎవ్వరికీ కనపడకుండా రంభకు మాత్రమే కనపడేటట్టుగా సైడ్ నుంచి డైరెక్షన్ ఇస్తున్నాడు. పేరు భృంగీశ్వరుడు, డ్యాన్స్ మాస్టర్. మళ్ళీ ఇట్లా రావాలి, ఇది చూస్తారు. ఇది ఈశ్వర భిక్షాటన మూర్తి కథ అంటారు. ఇలా ఉంటాడు ఈశ్వరుడు నిజ రూపంలో ప్రత్యక్షమైనప్పుడు. తెలుస్తా చూడండి, తల మీద గంగాదేవి ఉంది, మూడో కన్నుంది, కపాలము చేతిలో, కపాలం అంటే భిక్ష పాత్ర, ఆ చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు. ఒక కొన పట్టుకున్నాడు త్రిశూలం మీద, ఇంకొక కొన ఇలా వీపు పైన వెనక నుండి ఇటు సైడ్ వస్తుంది. మూడో చేతిలో డమరుకం, నాలుగో చేతిలో జింకకు మేత పెడుతున్నాడు. అంటే ఇలా ఉన్నాడు ఈశ్వరుడు అని చూపించినారు. ఒకరోజు ఈశ్వరుడు భూలోకానికి దిగొస్తాడు. పార్వతీదేవిని పరీక్ష చేయటానికి ఈ విధంగా భిక్షగాని వేషంలో వస్తాడు. పార్వతి ఇంటి ముందు నిల్చొని భిక్ష అడుగుతాడు, భవతి భిక్ష అందికి. పార్వతీదేవి అన్నం తీసుకొచ్చి పాత్రలో కొంచెం అన్నం వేస్తుంది. పాలు నెయ్యి తీసుకొచ్చి గరిట్లో నిదానంగా కొంచెం కొంచెంగా ఇతనికి వడ్డిస్తా ఉంటే ఈశ్వరుడు పార్వతీదేవిని పరీక్ష చేయాలని ఆమె కట్టిన చీర కిందకి జారే అట్టు చేస్తాడు. చీర కిందకి జారిన ఆమెకు చీర మీద జాస లేదు, భక్తితో ఏకాగ్రతతో వడ్డిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈశ్వరుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమవుతాడు, నేనే వచ్చినాను. ప్రత్యక్షమై అప్పుడు ఆమెకు బ్లెస్సింగ్ ఇస్తాడు, నువ్వు అన్నపూర్ణేశ్వరి దేవిగా వర్ధిల్లాలి. ఇది జరిగింది కాశీలో, రియల్గా జరిగింది. ఆ స్టోరీ మనకి ఇక్కడ మూడు బొమ్మల్లో చూపించేశారు. మళ్ళీ పెయింట్ వేశారు. ఎక్కడెక్కడ పెయింట్ ఉంటుందో కింద ఇట్లా రోలు కనపడతాయి, ఇట్లా గుంట్లు ఉంటాయి కింద, దాంట్లో ఆకులు కూరగాయలు దంచితే రసం వస్తుంది చూడండి, జ్యూస్ మాదిరిగా. ఆ రసంతో వేసిన పెయింట్ 500 ఏండ్లు అయింది పెయింట్ వేసి రీపెయింట్ చేయలే. 1538లో వేసిన పెయింటింగ్. ఈ పెయింటింగ్లో చూస్తే ఆ మూలలో కూర్చోంటదే పార్వతీదేవి, చేతిలో అద్దం పట్టుకొని కూర్చోంటది. ఆమెకు అలంకారం చేయాలని చెలికత్తెలు 7 మంది వచ్చినారు. మన ఇంట్లో అయితే ఇప్పుడు పెళ్లి కూతురికి అలంకారం చేయాలంటే వీళ్ళు వస్తారు కదా బ్యూటీ పార్లర్స్. ఆ రోజుల్లోనే పార్వతికి makeup girls, different different hair styles ఉన్నాయి, చీరల డిజైన్లు ఉన్నాయి. ఈ మాదిరిగా వాళ్ళు ఆమెకు మేకప్ చేసేవాళ్ళు. ఇది అప్పట్లో ఇది old hair style, old by new అయిపోయింది. దాన్నే మనల్ని ఇప్పుడు కాపీ కొడుతున్నారు. ఇంకా డిజైన్ చూడండి, ఈ రెండు స్తంభాల మీద డిజైన్ ఉంది ఫ్లవర్ లాగా. ఇప్పుడు మీ ఇళ్ళలో సోఫా కవర్స్, డోర్ కర్టన్ రగ్గుల మీద వస్తున్నాయి. ఆ రెండు స్తంభాల మధ్యన వేరే డిజైన్, బార్డర్ వేరే డిజైన్, అట్లా ఈ హాల్లో డిజైన్లు ఉన్నాయి. 450 డిజైన్లు ఈ ఒక్క హాల్లోనే ఉన్నాయి. అన్ని వేరే వేరే, ఏది డబల్ రిపీట్ లేదు.
మళ్ళా టాప్లో పెయింటే. ఈ నల్ల టోపీ పెట్టుకున్నాడు చూడండి, ఈయనే గుడి కట్టించిన విరూపన్న, రాజా దగ్గర క్యాషియర్ ఆయనే. పక్కనే ఆయన తమ్ముడు వీరన్న సైన్యాధ్యక్షుడు. వీళ్ళిద్దరు విరూపన్న కుమారులు. ఆ తెల్ల టోపీలో ఇద్దరు వాళ్ళు హంపన్న జక్కన్న అని శిల్పులు. మిగిలిన కొంతమంది వాళ్ళ దగ్గర పనిచేసిన అసిస్టెంట్స్ అనమాట. ఇంపార్టెంట్ వాళ్ళకి పెయింటింగ్లు వేసి ఒక 10 మందికి ఎడి చూపెట్టేసినారు. ఈ గుడి కట్టింది వేల మంది, వాళ్ళలో మెయిన్ మెయిన్ వాళ్ళు. ఈ హాల్లో ఉన్న ఇక్కడ 70 స్తంభాలు ఉన్నాయి. అన్ని నేల మీద కూర్చున్నాయి, 69. ఇది ఒకటి వేలాడే స్తంభం, నేల మీద టచ్ కావాలి. కింద గ్యాప్ ఉంది, కనెక్షన్ పైన ఉంది, పైన బలమైన లింక్ ఉంది. దీన్ని టెస్ట్ చేసేకి ఒకరోజు బ్రిటిష్ వాళ్ళు ఇద్దరు ఇంజనీర్లు వచ్చినారు. 1902లో వస్తారు. ఇద్దరు ఐరన్ రాడ్స్ తీసుకుని వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు పిల్లర్ ఫస్ట్ ఇక్కడ ఉంటుంది, ఇంత ఇట్లా వేలాడుతుంటుంది. ఈ పిల్లర్ని రాడ్స్ తీసుకొని బలంగా వెనక్కి ఇట్లా జరుపుతారు. ఎప్పుడైతే వెనక్కి ఇట్లా పుష్ చేస్తారో ఇలా ఉంటుంది స్తంభం స్ట్రైట్గా. వాళ్ళు జరిపినప్పుడు కొంచెం ఇట్లా సైడ్కి బెండ్ అవుతుంది, వాళ్తుంది. వాలినప్పుడు ఒక మూల, ఈ మూలలో ఈ ప్లేస్లో ఒక 2 ఇంచులు టచ్ అవుతుంది. ఇది టచ్ అయితేనే మిగిలిన 69 స్తంభాలు అన్నీ ఇట్లా డిస్టర్బ్ అవుతాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ పిల్లర్ పైన అడ్డడం ఉంది, పైన ఆ పక్కన వంపు తిరిగిపోయింది, సైడ్కి ఇట్లా వెళ్ళిపోయింది. మళ్ళీ అది చూడండి, ఆ పక్కన వంపు తిరిగి అవి రెండు జాయింట్ అయిపోయినాయి. సెకండ్ లైన్లో జర చేంజ్. అప్పుడే ఇంజనీర్స్కి అర్థమైంది ఏమంటే టోటల్ హాల్కి ఇదే కీ పిల్లర్ బ్యాలెన్స్ చేసి పెట్టారు. ఇది వేలాడుతుంది అనుకోండి బిల్డింగ్ సేఫ్గా ఉంటుంది. ఇదే కనుక ఫుల్ టచ్ అయితే బిల్డింగ్ పడిపోతుంది. అట్లా పెట్టారు కనెక్షన్. సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది దీంట్లో పెట్టినారు. ఇప్పుడు మనం ఖర్చీప్ తీసినా కూడా మనకి 2 ఇంచులు రాదు, 2 ఇంచులు మాత్రం టచ్ అయింది. అది కానీ చూడొచ్చు మీరు. ఇది పట్టుకుంటే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇట్లా తీసుకొని వచ్చాయి అమ్మాయి. ఇది చూడండి, ఇక్కడ మాత్రం రాదు, 2 ఇంచులు మాత్రమే రాలేదు. ఎందుకు రాలేదంటే పిల్లర్ చూడండి ఇట్లా వాలింది, 2 ఇంచెస్ టచ్ అయింది. ఇది టచ్ అయింది 1902లో టచ్ అయింది. 1902 బిఫోర్ ఫుల్ గ్యాప్ ఉంటుంది. ఇది కనుక ఇప్పుడు ఫుల్ టచ్ అయితే ఈ హాల్ అంతా పడిపోతుంది. అట్లా పెట్టారు కనెక్షన్. అంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది మనకి ఈ పిల్లర్లో చూపెట్టేస్తారు. మనకి కానీ తెలీదు, పైన ఏదో బలమైన లింక్ ఉంది. మళ్ళీ మనం ఆటికి పోదాం. పత్రశాయి అని పెద్ద మర్రి ఆకులాగా ఉంది చూడండి. ఆకు పైన వెల్లకిల పడుకున్న కృష్ణుడు. ఇప్పుడు రౌండ్ ఫేస్, 2 కండ్లు, మూతి మీద వేలు పెట్టుకొని ఐబ్రో ఉంది కదా సార్, ఆ కళ్ళు మిమ్మల్ని చూస్తుంటది. ఎక్కడికి వెళ్ళి చూసినా 3D picture అది. 4 వైపులా పోయి చూడండి, 4 సైడ్స్ మిమ్మల్ని చూస్తుంటది. 500 ఏండ్ల కిందట 3D అనేది చూపించేశారు ఇక్కడ. అంటే అప్పుడే అంతా తెలివైన వాళ్ళు ఉండాలని దాని అర్థం. పైన పిల్ల బెండ్ అయిండేది కూడా తెలుస్తుంది చూడండి, వాలిండేది కూడా తెలుస్తుంది మనకి.
చికెన్.
ಒಳಗೋಗಿದ್ರಾ ಇಲ್ಲಕ್ಕ? ಒಳಗೋಗಿದ್ರಾ? ಯಾಕಂದ್ರೆ ಬಾಕ್ಲಾಕ್ತಾರೆ ಈಗ ಅದಕ್ಕೆ. ಹಾ, నువ్వు పూజ ಆಗಿದ್ರೆ పర్వాగిల్ల. పీస్ 5 ఎకరాలు ఉంటుంది, తాబేలు షేప్లో ఉంటుంది. దీని మీద ఇట్లా కొండలు చాలా ఉన్నాయి, చిన్న చిన్నవి. ఈ కొండలనే వాళ్ళు కట్ చేసి ఆ పిల్లర్సే ఈ గుడికి వాడినారు. ఎక్కువైపోయి ఇట్లాంటివి వదిలేసినారు. బయట నుంచి ఒక పిల్లర్ కూడా తీసుకురాలే, ట్రాన్స్పోర్ట్ లేదు. అన్ని పిల్లర్లు దీంట్లో తీసి వాడి ఎక్కువై వదిలేస్తారు. ఈరోజు స్తంభాలు లెక్క పెడితే దాంట్లో 70 స్తంభాలు ఉన్నాయి ఫస్ట్ రౌండ్. ఈ సెకండ్ రౌండ్లో 126 ఉన్నాయి. ఈ గోడ అవతల థర్డ్ రౌండ్లో 680 ఉన్నాయి. మొత్తం ఈరోజు గుడిలో ఉన్నాయి 876 స్తంభాలు ఈరోజు గుడిలో ఉన్నాయి. పిల్లర్స్ ఫౌండేషన్ లేదు చూడండి, కిందే మేలే, ఊరికే రాయి మీద రాయి పెట్టినారు, మధ్యలో గమ్ము కానీ సిమెంట్ కానీ ఏమీ లేదు. కానీ గోడ అయితే పడదు. ఎందుకు పడదు అంటే లాక్ పెడతారు వాళ్ళు. అప్పట్లోనే ఇంటర్లాకింగ్ సిస్టమ్ అంటాం ఇది. మీరు సిటీలో చూస్తే ఫ్లైఓవర్స్ కట్టేటప్పుడు కూడా మనకి ఇట్లా కనపడతాయి. ఇట్లా ఉంటే గోడ ఇంకెప్పటికీ పడదు. చూడండి ఇట్లా లాక్స్ అనేది అప్పుడే లైన్ లైన్కి ఇట్లా లాక్స్ చూపెట్టేశారు. ఆ గోడ చూడండి బాగా క్లియర్గా కనపడుతుంది. అంటే అప్పట్లోనే ఇంజనీరింగ్ స్కిల్ అనేది మనకి దీంట్లో క్లియర్గా చూపెట్టేసినారు. ఇది సెకండ్ రౌండ్. ఈ రౌండ్లో 126 స్తంభాలు ఉన్నాయి. దీని స్టోరీ ఏమంటే ఇది నాగలింగం, కొండకే చెక్కేశారు. దీనికి ఎదురుగా ఉండేదే కిచెన్. ఇది కిచెన్ అంటే వంటగది. వాస్తు ప్రకారం సౌత్ ఈస్ట్ ఇది, అగ్నిమూలలో ఉంది, ఆగ్నేయంలో ఉంది. ఒకరోజు వస్తారు భోజనానికి అని శిల్పులంతా వస్తే లోపల వాళ్ళమ్మ వంట చేస్తూ ఉంటుంది. వీళ్ళంతా వెళ్ళి ఆమెతో అడుగుతారు, ఏమో వంట అయిందా అని. ఆమె చెప్తుంది, కాసేపు బయట కూర్చోపోండి, వంట అయ్యాక నేను పిలుస్తానంటుంది. వర్కర్స్ అంతా బయట కూర్చొని వంట కావాలంటే 2-3 గంటలు టైం పడుతుంది, అందాక మనం ఎందుకు ఇక్కడ కూర్చొని టైం వేస్ట్ చేయాలా అని వాళ్ళు ఎదురుగా పెద్ద స్టోన్ ఉంటే ఆ స్టోన్కే ఇలా నాగలింగంలా చెక్కేసినారు. విత్ ఇన్ 3 అవర్స్లో చెక్కేశారు. అంటే ఆమె వంట చేసి వచ్చే లోపల మొత్తం చెక్కేస్తారు. బయటకు వచ్చి చూసి ఆమె ఆశ్చర్యపడుతుంది, ఇంత తొందరగా ఎట్లా చెక్కినారా బావిలో అని. ఆశ్చర్యం అంటే మనం దృష్టి అంటాం చూడండి, ఆవిడ కంటి దృష్టికి విగ్రహం 3 చోట్ల పగిలింది. ఇది సామెత కూడా చెప్తారు మనకి, తెలుగులో ఉంది, నరదృష్టికి నరరాయన పోతుందని. ఆమె కంటి దృష్టికి 3 చోట్ల క్రాక్ అయింది. ఇప్పుడు మనోళ్ళు ఆ క్రాక్లో నీళ్లు పోకుండా, వర్షం నీళ్లు పోకుండా సిమెంట్ ప్యాక్ చేసేసారు. పగిలిన దాన్ని పూజ చేయకూడదని రాజు అప్పుడే కాశీకి పోయి ఆ లింగం తెచ్చి నల్లరాయి ప్రతిష్ఠ చేసేసాడు. అప్పుడే అంటే 1538లోనే. ఇక్కడ లింగం ఉంది కాబట్టి ఈశ్వరునికి పూజలంతా చేస్తారు. ఈశ్వరుని ఎదురుగా నంది ఉండాలి కదా వాహనం అని, దీని ఎదురుగా ఊరి బయట పెద్ద స్టోన్ ఉంటే ఆడ గార్డెన్లో నంది చెక్కినారు. మళ్ళీ మీరు పోయి చూస్తారు, కరెక్ట్ దీని ఎదురుగా నంది ఉంది. అది నంబర్ 1 ఇండియాలోని. 16 అడుగుల హైటు, 27 పొడవు, ఏక్శిల. ఇది నంబర్ 1 లేపాక్షి నంది. సెకండ్ తంజావూరు తమిళనాడులో ఉంది, బృహదీశ్వర్ టెంపుల్. థర్డ్ చాముండి హిల్స్ మైసూర్లో ఉంది. ఫోర్త్ బెంగళూరు బుల్ టెంపుల్లో ఉంది. మిగిలినవన్నీ చిన్న చిన్నవి. లేపాక్షిది నంబర్ 1 పెద్దది నంది ఇండియాలోనే. ఇది వంటగది కాబట్టి రోల్ ఎట్లా మనం దంచుతాం కదమ్మా. ఇప్పుడైతే మిక్సీలు గ్రైండర్లు ఉన్నాయి, పాతకాలంలో ఇవి రుబ్బు రోల్ మాదిరిగా దీంట్లో దంచుకున్నాం, ఓన్లీ హ్యాండ్ మేడ్ అంతా.
దంచుకుని నీళ్ళు పోకుండా సిమెంట్ వేసేసారు ఇక్కడ. ఇదే తర ఆ పక్క ఇంకా 2 క్రాకులు కూడా ఉన్నాయి. ఇంకా వీళ్ళైతే మనము ఆంధ్ర వాళ్ళ అక్కమ్మ గారులు అంటాం. కొన్ని ఏరియాలో వీళ్ళకి సప్తమాతృకులు అంటారు. వాళ్ళ పేర్లు వచ్చేసి బ్రాహ్మి, వైష్ణవి, ఇంద్రాణి, వరాహి, కౌమారి, మహేశ్వరి, పరమేశ్వరి. ప్రతి ఒక్కరిలో పూజలు చేస్తారు. పార్వతీదేవి, డిఫరెంట్ డిఫరెంట్ అవతారాలు. 7 రక్కగారులు అంటారు. ఇదే ఉంటుందేమో శ్రీకాళహస్తి అని మనకు ఆ స్టోరీ చూపెట్టేశారు. 3 లింగాలు ఉన్నాయి చూడండి సార్ పైన. ఫస్ట్లో లింగం, దానిపైన చూడండి సాలెపురుగు పూజ చేస్తుంది, మధ్యలో భక్త కన్న పూజ చేస్తున్నాడు, ఇక్కడ ఏనుగు పూజ చేస్తుంది. ఏనుగు తొండానికి లింగానికి మధ్య పులారంలాగా ఉంది చూడండి, రౌండ్గా. పులారం కాదు, నాగుపాము అది. నాగుపాము ఏనుగు ఒకే లింగానికే 2 పూజ చేస్తున్నాయి. శ్రీకాళహస్తి అనేది సంస్కృత పదం. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అది పాత గుడి కాబట్టి మనకు ఆ స్టోరీ చూపెట్టేస్తారు. మధ్యలో భక్త కన్నప్ప. మనం ఏదైనా కార్యం చేయాలనుకోండి, ఫస్ట్ మనం వినాయకుని ఫోటో పెట్టి ఎలాగైతే పూజ చేస్తామో, ఈ గుడి కట్టేటప్పుడు విరూపన్నను ఫస్ట్ ఈ కొండలోనే వినాయకుని చెక్కించి ఇతనికి పూజలు జరిపినాకే గుడి కట్టడం మొదలు పెట్టారు. This is the starting point. కింద వాహనం కూడా చూపించేస్తారు మీకు, ఎలక వాహనం, మూషిక వాహనం. ఇక్కడ నుంచి స్టార్ట్. అది చూస్తే మీకు ఎర్రగా కనిపిస్తూ ఉంటది. ఊర్లో జనాలు ఏం లేదు, పండగల రోజు కుంకుమ సింధూరం అంతా పూస్తారు కదా, దాని నుంచి మనకి అది కొంచెం ఎర్రగా కనబడతా ఉంది. సేమ్ స్టోన్ అది, వేరే స్టోన్ కాదు. గుడి కట్టేకి విరూపన్న అనేవాడు స్టార్ట్ చేసింది ఇక్కడి నుంచి. మళ్ళీ మనం ఇప్పుడు ఆడిపోదాం. లేదు, వేయలే, కొంచెం కొంచెం వేసినారు, అంటే సగంలో ఆపేశారు. ఎందుకు ఆపేశారు అనేది ఒక కథ అనమాట. ఇక్కడ ఈశ్వర పార్వతికి గాని ఇది కళ్యాణ మంటపం ఆయన కట్టిస్తూ ఉంటాడు విరూపన్న. ఇది కట్టే టైంలో డబ్బులు ఇస్తున్న రాజు పెనుగొండలో అచ్యుత దేవరాయలు చనిపోతాడు. ఆ రాజు కొడుకులు లేరు. ఆ ప్లేస్కి కొత్త వాడు వస్తాడు, అల్లుడు రామరాయలు అని. వాడికి గుడి కడతా ఉండే తెలియదు, ఖజానాలో నుంచి డబ్బు తీసుకొచ్చి దీన్ని ఖర్చు పెడతా ఉండే తెలియదు. కొంతమంది ఎనిమీస్ ఉంటారు ఇక్కడ, విరూపన్నకు కాకుండా పోయి కొత్త రాజుకి అంతా చాడీలు చెప్పేస్తారు, రాజా నీ ఖజానా డబ్బంతా వేస్ట్ చేస్తాడు వీడు, డబ్బులన్నీ సొంతానికి వాడేసుకుంటా ఉన్నాడు. అప్పుడు రాజు కాడు కోపం వస్తుంది. వెంటనే విరూపన్న కీడ్చుకుని వచ్చి 2 కండ్లు పెరికేసేయండి అని ఆర్డర్ చేసినాడు. ఇక్కడికి వచ్చేస్తారు సైనికులు ఈడ్చుకుపోయేకి. వీడు ఆలోచన చేస్తారు, ఆడపోతే కండ్లు పెరికేస్తాడు రాజు, వాళ్ళు ఎదురుగా పోయి నేనెందుకు అవమానం పొందాలని విరూపన్న ఇదే జాగాలో ఆయనంతకు ఆయనే 2 కండ్లు పీకి విసిరి అట్లా గోడకు కొడతాడు. ఆ రోజు పడిన కండ్ల గుర్తులు అవి. ఆ రోజు కారణం బ్లడ్ మార్క్స్ 1538లో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రక్తపు మరకలు అట్లాగే ఉన్నాయి. ఎండకి ఎండుతా ఉంది, పోదు. వర్షం వచ్చినా తడుస్తూ ఉంటుంది, అయినా పోలేదంటే ఇది ఒక భక్తికి నిదర్శనం అంటారు. ఆ విధంగా గుడి కట్టించిన విరూపన్నకి 2 కండ్లు పోయినాయి. ఇప్పుడు కళ్యాణ మండపం అయిపోయింది. తర్వాత ఇంక నవాబులు వచ్చారు, సాహెబ్లు, వాళ్ళు గుళ్ళు కట్టరు, ఇంకా ఉండేట్టు కూడా పాల్గొట్టినారు. లోపల పిల్లర్ చెక్ చేసినారు 1902లో. వాళ్ళు ఇక్కడికి వచ్చి దీన్ని బ్లడ్ షాంపులు ఎత్తుకోపోయి చెక్ చేస్తే అప్పుడే వాళ్ళు అది రియల్ హ్యూమన్ బ్లడ్ అని ప్రూఫ్ చేశారు. 1902 కండ్లు పోయింది 1538. ఇదంతా మనట్లో వాళ్ళు ఎవరైనా యాత్రికులు వస్తే గుడి చూసేకి ఒక్కొక్క మంటపంలో ఒక్కొక్క ఫ్యామిలీ పనుకునే వాళ్ళు. అప్పుడు పాతకాలంలో లేండి, ఇప్పుడు ఎవరు ఉండరు. ఇప్పుడంతా లాడ్జ్లు గెస్ట్ హౌస్లు ఉన్నాయి. పాతకాలంలో అవే ధర్మశాల, దాంట్లోనే ఎక్కువ స్తంభాలు ఉన్నాయి. 680 పిల్లర్స్ ఉన్నాయి. ఆ లెఫ్ట్ హ్యాండ్ మిర్రర్ పట్టుకోయింది, రైట్ హ్యాండ్ ఉంగరం వేల్లో తలపై నుంచి వచ్చి ఇట్లా కుంకుమ పెట్టుకోవాలి. ఇది పద్ధతి. కానీ చాలా మంది డైరెక్ట్గా అందరూ ఇట్లే పెట్టుకుంటారు ఎక్కువగా.
అరిచేయి చూస్తూ ఎవరు కుంకుమ పెట్టుకుంటారో వాళ్ళకి ఆయుష్ తగ్గుతుంది. ఈ విధంగా పెట్టుకోవడమే సరైన పద్ధతి అని మనకి పురాణాల్లో శాస్త్రాల్లో చూపించినారు. ఈమె మనకి సుందరి చూపిస్తుంది. ఇది పర్ఫెక్ట్ పద్ధతి అనమాట. జరిగిందో ఇక్కడ చూపెట్టేసినారు. ఈశ్వర పార్వతికి పెళ్లి, పూజారి వచ్చినాడు, పురోహితుడు. మనకైతే పూజారి వస్తాడు. ఈశ్వర పెళ్లి కదా, ఋషి వచ్చాడు, అగస్త్య మహాముని వచ్చినాడు పెళ్లి జరిపించి. ఈశ్వరకి బాసిగమని కట్టారు, మన ఇంట్లో కడతారు చూడండి అట్లా. పార్వతీదేవి కూడా ఈశ్వరుడు పార్వతి 4 ఫింగర్స్ పట్టుకున్నాడు. ఎందుకంటే 4 వేదాలు ఉన్నాయి, ఋగ్వేద, యజుర్వేద, సామ, వేదం. 4 దిక్కులు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఆ విధంగా 4 వేదాల సాక్షిగా, 4 దిక్కుల సాక్షిగా నేను నిన్ను భార్యగా స్వీకరిస్తా ఉన్నానని దీని అర్థం. ఈ తర పెళ్లి జరుగుతుంది అక్కడ కైలాసంలో. ఈ పెళ్లి చూసేకి దేవతలంతా వచ్చి అడుగుతున్నారు, ఋషులు కూడా వచ్చినారు. ఎవరెవరు వచ్చిండ్రో చెప్తాను. ఈ మధ్యలోకి మీరు నార్త్ ఈస్ట్ కార్నర్ దేవమూల అంటాం, ఈశాన్యమూల. ఈశ్వరుడే నంది వాహనంలో కళ్యాణ మండపంలోకి వస్తాడు. వచ్చినాక ఈశ్వరునికి అలంకారం చేస్తే పెళ్లి కొడుకుగా ఇలా ఉంటాడు. అల్లుని కాలు గడగాలని పార్వతి తల్లి వచ్చింది. ఇక్కడ మైనాదేవి చేతిలో బొకే పట్టుకొని వస్తుంది. ఇక్కడ పార్వతి ఫాదర్ వస్తాడు. ఈయన హిమవంతుడు చెంబులో నీళ్లు తీసుకొని అల్లుని కాలు కడిగి కన్యాదానం చేయడానికి వస్తాడు. ఈయన దేవేంద్రుడు వచ్చి తూర్పుకు నిలబడ్డాడు, చేతిలో వజ్రాయుధం పట్టుకొని తెల్ల ఏనుగు ఐరావతం పైన వస్తాడు. ఆయన అగ్నిదేవుడు రెండు తల్లు ఉండేవాడు, ఆగ్నేయంలో నిలబడ్డాడు అగ్ని, గొర్రె పైన వస్తాడు అగ్ని. యమధర్మరాజు దక్షిణానికి నిలబడ్డాడు, ఎనుపోత వాహన పైన వస్తాడు. వశిష్ఠుడు ఋషి కూడా పెళ్లికి హాజరవుతాడు. ఈయన వరుణుడు అంటే వానదేవుడు పడమర పక్కన్నాడు, క్రొకడే మసలి వాహన పైన వస్తాడు. ఈయన బృహస్పతి దేవతలకంతా గురువు. ఇక్కడ మూడు తలలు ఉండేవాడు దత్తాత్రేయుడు, పక్కన శ్రీ మహావిష్ణువు. ఆయన వాయుదేవుడు వాయుములో వచ్చి నిలబడతాడు వాహనము జింక పైన. ఈయన కుబేరుడు వచ్చేసినాడు ధనాధిపతి గుర్రం పైన. కుబేరుడు ఉత్తరానికి నిల్చున్నాడు. ఆయన ఋషి విశ్వామిత్ర. నేను చెప్పిన వీళ్ళందరూ ఈశ్వర పెళ్లికి హాజరైనారు. కైలాసంలో జరిగింది రియల్గా పెళ్లి, దాన్ని అట్లే స్తంభాల్లో చూపెట్టేశారు. నేను చెప్పిందంతా ఇమాజినేషన్, అక్కడ జరిగింది రియల్గా కైలాసంలో అని. ఒక పిల్లర్కి 4 డిజైన్ చెక్కినారు. దీని పేరే లతా మంటపం. లతలు అంటే తీగలు, తీగలంటే డిజైన్. ఒక స్తంభానికి 4 రకాలు చెక్కినారు. అట్లా ఈ ప్లేస్లో ఉన్నాయి 280 డిజైన్లు స్తంభాల్లో చెక్కేసినారు. పెయింటింగ్లో వచ్చేసి 450 డిజైన్లు వేసినారు. మొత్తం ఈరోజు గుడిలో ఉన్నాయి 730 డిజైన్లు. దీన్ని మన వాళ్ళు కాపీ కొడతారు. ఇప్పుడు ధర్మవరం అంతా చీరల మీద ఎత్తు వేసేది ఇవే, ధర్మవరం పట్టు చీరలు అంటారు. ఆ తమిళ వాళ్ళు కంచి పట్టు చీరలు అంటారు, కంచి సిల్క్. ఇంకా వాళ్ళైతే కర్ణాటక వాళ్ళు మైసూర్ సిల్క్ అంటారు. మేమైతే ఈ ఊర్లో ఉన్నాయి కాబట్టి లేపాక్షి డిజైన్లు, లేపాక్షి బార్డర్లు అంటాం. ఏ ఒక్క డిజైన్ డబల్ రిపీట్ లేదు. 730 డిజైన్స్ ఇక్కడ మనకు కనపడతాయి. ఇక్కడ కాదమ్మా, హిందూపురం పక్కన మాకి ముదిరెడ్డిపల్లి, అక్కడ చీరలు నేస్తారు. ఈ డిజైన్లు పెట్టి చేస్తుంటారు. మళ్ళీ ఇట్లా ఇంక ఇదైతే స్టోర్ 3 తలలు కనిపించేటట్టు చెక్కినాడు. బాడీ ఒకటే పెట్టి తలలు 3. ఇట్లా చూస్తే ఒక ఆవు నిల్చోయింది. ఇప్పుడు ఇది మేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఇది దూడకు పాలిస్తుంటుంది. మన కంప్యూటర్ గ్రాఫిక్స్ సెట్ చేసినట్టు అనుకోండి. ఒకే బాడీ ఒకటే, ఇది స్టాండింగ్, ఇది ఈటింగ్, కాఫ్కి పాలిస్తుంది. అంటే అప్పుడే శిల్పులు చాలా తెలివైన వాళ్ళని దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. మళ్ళీ కింద చెప్పే ఆయన వచ్చినాడు బ్రహ్మదేవుడు, he's the main organizer, event manager అని. పెళ్లి పెద్ద, మన ఇంట్లో ఎవరైనా పెళ్లి పెద్ద ఉంటారు చూడండి, అట్లా ఈశ్వర పెళ్లికి బ్రహ్మ నిలబడి అందరికీ స్వాగతం పలుకుతూ ఉంటాడు.
Welcome చెప్పి ఋషులు చూడండి లైన్గా నిలబడ్డారు. కిరీటాలు ఉండే వాళ్ళు రాజర్షులు, కిరీటాలు లేకుండా వాళ్ళు సప్తర్షులు. 10 మందిని స్వాగతం పలుకుతున్నారు. ఇట్లాగా జరిగింది కైలాసంలో పెళ్లి అని మనకు వాళ్ళు స్తంభాలు చెక్కి వాళ్ళు చూపెట్టేస్తారు. ఇంకా ఇక్కడ ఒక సీతాదేవి పాదం ఉంటుంది. అప్పుడు ఈ స్టోన్ పైన జటాయు పక్షి యుద్ధం చేస్తుంది. ఆయన దాని రెండు రెక్కలు తెగ్గొట్టేస్తే ఈ బండ మీదనే పక్షి పడిపోయింది. పడి అది జపిస్తూ ఉంటుంది రామ రామ అని. ఇప్పుడు రాముడు వచ్చి ఇక్కడ పడి ఉండే ఆ పక్షిని చూసి ఆయన లయపక్షి అంటాడు. ఆయన పిలిచిన ఆ లయపక్షి అన్న పదమే ఈ ఊరికి అట్లా లేపాక్షి అని పేరు వచ్చిందని పెద్దవాళ్ళు చెప్తారు పూర్వీకులు. అది మన ఫిలంలో అయితే స్కైలో చూపిస్తారు లేండి ఫైట్ చేసినట్టు, అట్లా కాదు. ఈ బండ మీద కొన్ని రోజులు జరిగింది పక్షికి రావణాసురునికి యుద్ధం. పక్షి పడినప్పుడు సీతాదేవి పక్షికి ఆశీర్వాదం చేసి ఉంటుంది. అప్పుడు సీత మోపిన పాదం. దీంట్లో నీళ్ళు ఎప్పుడు వస్తుంటాయి చుట్టూ పొరలా. ఇక్కడ ఎందుకు నీళ్ళు వస్తున్నాయంటే జటాయబడ తాగడానికి ఆ రోజు వస్తున్నాయి, కంటిన్యూ ఈ రోజు కూడా వస్తున్నాయి. ఇదైతే ఎప్పుడు ఎండదు, 365 రోజులు నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ నీళ్లు పాదం చూస్తే పెద్దగా ఉంది. అంటే అప్పట్లో ఆ యుగంలో త్రేతాయుగంలో అందరూ బాగా ఎక్కువ హైట్ ఉన్నారు. ద్వాపరయుగం వస్తేనే హైట్ తగ్గినాం. ఇప్పుడు కలియుగం కదా, మనం ఇంకా తగ్గినాం. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకా తగ్గుతారు, ఇంకా పెరిగేది లేదనమాట. ఇంకా రాంగ్ రాంగ్ తగ్గేదే. నేను ఆంజనేయుడు టెంపుల్కి క్షేత్రపాలకుడు, మనం సెక్యూరిటీ అంటామే అట్లా ఈ గుడికి ఆయన క్షేత్రపాలకుడు హనుమాన్. మళ్ళీ ఇక్కడ చూస్తే వర్కర్స్ భోంచేసే ప్లేట్లు ఉన్నాయి, అంటే శిల్పులు భోంచేసే తట్ట. ఇక్కడ ముగ్గురు అంటే 3 ప్లేట్లు ఉన్నాయి, ముగ్గురు తినేవాళ్ళు. ఇట్లాంటివి కిచెన్లో కూడా చాలా ఉంటాయి. ఆ గోడ పక్కన కూడా చాలా ఉన్నాయి. ఆ గోడ పక్కన నేనైతే మీకు ఇది ఒకటి మోడల్ చూపిస్తాను. సేమ్ పెద్దగా ఉంది. అంటే అప్పుడు జనాలు కొంచెం మనకన్నా ఎక్కువ హైట్ ఉన్నారంట, 8 అడుగులు అటు ఉన్నా అంట గుడి కట్టేటప్పుడు. ఒక్కరు తినేవాడమ్మ దీంట్లో. మనమైతే ఇప్పుడు దీంట్లో నలుగురు తినాలి ఫ్యామిలీ, అంత పెద్దగా ఉంది. అప్పుడు ఒకటే తినేవాడు, ఇంత తినేవాడు కాబట్టే కదా ఇంత ఇంత పెద్ద పెద్ద స్తంభాలంతా ఎత్తినారు. మళ్ళీ అప్పుడైతే మనం ఇంత తినలేము, ఆ పిల్లర్ ఎత్తలేము. ఇప్పుడు ఆ పిల్లర్ ఎత్తాలంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి క్రైన్ కావాలి. ఆ రోజుల్లో క్రైన్ లేదు, ఏమీ లేదు. ఇక్కడ 3 ప్లేట్స్ ఉన్నాయి. మనకి హోటల్లో పోతే ఇస్తారు సార్ ఇప్పుడు దీన్ని బాంబే ప్లేట్ అని, కొన్ని ఏరియాల తాళి అంటారు. న్యాచురల్ ఏమంటే బండల మీద తినేస్తారు వాళ్ళు, నీళ్ళు కడిగేసి వెళ్ళిపోతే ఇంకో బ్యాచ్ వచ్చి కూర్చొని తింటారు అట్లా. ఇదంతా అదే చెప్తే కదా, యాత్రికులు వస్తే ఉండడానికి ధర్మశాల ఇవి. థర్డ్ రౌండ్ అంతా ధర్మసత్రాలే. మళ్ళీ అట్లే వెనక్కి రండి. ఇది వచ్చేసి రెండు మంటపాలు చోళరాజు కట్టించినాడు, తమిళనాడు ఆయన. అంటే రాజు పేరు వచ్చేసి మాధవ్ వర్మ అని ఆయన ఈ కొండ మీదకి వచ్చినాడు 12th సెంచరీలో. అప్పుడు ఆయన వచ్చే టైంకి ఇక్కడ ఏముంటుంది అంటే సీతాదేవి పాదం ఉంటుంది. సీతాదేవి పాదం ఉంటుంది. గుడి లోపల రామలింగం హనుమలింగం ఉన్నాయి. అవన్నీ చూసి చోళరాజు ఆ రెండు మంటపాలు కట్టించి ఈ లింగం ప్రతిష్ఠ చేస్తాడు. The Tandaveswara లింగం 12th సెంచరీలోనే, అంటే 800 years బ్యాకే చోళరాజు వచ్చి దీన్ని ప్రతిష్ఠ చేశాడు. అప్పుడు ఇక్కడ గుడి ఉండదు. ఇవి చూసి తర్వాత విరూపన్న ఈ గుడి 1522లో స్టార్ట్ చేస్తాడు గుడి కట్టి. 1538కి కళ్ళు పోతాయి. అంటే 16 సంవత్సరాలు గుడి కట్టారు కొన్ని వేల మంది. ఇవి మాత్రమే 800 years old.
ఈ రెండు మంటపాలు, ఈ లింగం ఎల్లా కన్నడ భాష. మనము తెలుగులో గ్రాంధికం అంటాం కదా పాతది, అట్లా కన్నడంలో ఓల్డ్ లాంగ్వేజ్ చెక్కినారు. నాకు ఎట్లా తెలుసు స్టోరీ అంటే నేను దీంట్లో స్టోరీ నేను మీకు చెప్తాను. నేను హళే కన్నడ అంటాం మనం, పాత కన్నడ. ఇట్లా 10 జాగాల్లో ఉంటుంది స్టోరీ. నేను మీకు ఒక చోట మోడల్ చూపించింది. ఇంకా మూడో ప్రాకారంలో గోడల మీదంతా ఎక్కేసినారు. నేను ఈ హంపಣ್ణ జక్కಣ್ణ అనేవాళ్ళు కన్నడ వాళ్ళు, అందుకే స్టోరీ కన్నడంలో ఉంది. తొక్కకూడదని పైపులు కొత్తగా వేసినారు మన వాళ్ళు. ఇంత ఉంటుంది అంతే కదా. ఎందుకు ఇంత పెద్దగా ఉందంటే ఆ ప్లేట్లు చూడలే, వాళ్ళకి మ్యాచ్ అవుతుంది. వాళ్ళు అప్పుడు 8 ఫీట్ ఉన్నారు, వాళ్ళకి ఇది చిన్న సైజు, మనకి పెద్ద సైజు విన్నారు. కొన్ని బూకాయల సినిమా చూసింటారు రామారావు గారు పాది ఆత్మలింగం కథ దీంట్లో వస్తుంది. రావణాసురుడు తపస్సు చేస్తే ఈశ్వరుడు ఒక లింగం ఇస్తాడు చూడండి. ఈ రెండు స్తంభాల మధ్య తెల్ల పెయింట్ ఉందా, ఇతనే ఈశ్వరుడు, మూడో కన్నంతా ఉంది. ఆ ఈశ్వరుడు ఇట్లా కుడి చేతిలో 2 ఏళ్ళ దాకా లింగం పట్టుకున్నాడు, చిన్న తెల్లది. అది ఆత్మలింగం తీసి రావణాసురునికి ఇచ్చి కింద పెట్టకుండా తీసుకుపోవాలా అంటాడు. ఆయన దాని చేతిలో పట్టుకొని నడుచుకొని పోతూ ఉంటే లంకకి మధ్య దారిలో వినాయకుడు వస్తాడు. ఇటుకి రండి, ఈయన వినాయకుడు నల్ల బాప్నాయి మాదిరిగా వచ్చినాడు, పశువుల కాపరిగా వచ్చినాడు, ఆవులు మేపుతూ ఉన్నాడు. రావణుడు అక్కడికి వస్తానే సాయంకాలం అవుతుంది, సంధ్యావందనం చేయాలనేసి లింగం ఇతని చేతిలో పెట్టి స్నానానికి పోతాడు. ఆయన స్నానం చేస్తుండగానే ఇతను 3 సార్లు పిలుస్తాడు, బరువు ఎక్కువైపోయిందని. రావణాసురుడు రాకున్నట్టుగానే లింగం కింద పెట్టేసినాడు. That place Gokarna, Karwar district, Karnataka. ఆడ జరిగింది రియల్. మనకు ఆ స్టోరీ సింపుల్గా 4 బొమ్మల్లో పెయింటింగ్లు వేసి చూపిస్తున్నారు. రియల్ ఆత్మలింగం చూడాలంటే మనం గోకర్ణంలో వెళ్ళి చూడాల్సింది అనమాట.
చూశారు కదా లేపాక్షి అద్భుత శిల్పకళా వైభవం, చరిత్ర, లేపాక్షిలో ఉన్నటువంటి రహస్యాలు, ప్రతి పిల్లర్లో ఉన్నటువంటి అంశాలు. సో మీరు కూడా లేపాక్షిని విజిట్ చేసి మీరు కూడా ఈ చరిత్ర ఏం చెప్తుందనేది తనువారా ఆస్వాదించండి, చెవులారా వినండి, కళ్ళారా చూడండి. So signing off Rowthula TV.